హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు అలాట్ ఒక్కొక్కరికి లక్ష పంట బీమా మార్గదర్శకాలు విడుదల వెంటనే ఇలా చేయండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రైతులకు పంట బీమాకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసినట్లు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో సాగు చేసే పంటలకు సంబంధించిన ఉచిత బీమా పంటల బీమా అమలుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిపారు. ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం నోటిఫై చేసిన పంటలను ఆన్లైన్లో ఆ పంటల నమోదు చేసుకోవాలని, ఈ కేవైసీ చేసుకుంటే ఈ ఉచిత పంట బీమా వర్తిస్తుందని తెలిపారు. దీనికి సంబంధించిన ఉమ్మడి కర్నూలు జిల్లాలో పంట కోతల ప్రయోగం ఆధారంగా ఇన్సూరెన్స్ పరిహారం లభిస్తుందన్నారు. ఇందుకోసం ముఖ్యంగా మూడు యూనిట్ల విభజించే గ్రామస్తుల్లో యూనిట్లో వరి పంటలు మండల స్థాయి యూనిట్, జిల్లా స్థాయి యూనిట్లుగా విభజించారు. ఇందులో ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని గ్రామస్తులు యూనిట్లో వరి మండప స్థాయిని యూనిట్లో ఎనిమిది ఎండుమిర్చి, జొన్న, ఆముదం, జిల్లా స్థాయి యూనిట్లో కొర్ర పంటలు, సజ్జలు, ఉల్లి పంటలకు ఈ ఉచిత బీమా వర్తించుందని చెప్పడం జరిగింది. అలాగే ఈ ఉచిత బీమాకు అప్లై చేసుకున్న వారు వరి పంట సాగు చేసే వారి హెక్టార్ లక్ష రూపాయలు చొప్పున, పత్తికి హెక్టార్కు లక్ష రూపాయలు, వేరుశనగకి డెబ్బై వేలు రూపాయలు చొప్పున బీమా పరిహారం అందించినట్లు తెలిపారు. ఇందుకు వాతావరణం బీమా అమలు సంబంధించిన రిస్క్ పీరియడ్స్గా వేరుశనగ పంటపై జూలై పదహారు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.